హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను వచ్చేసి ఈ శారీకి ఇలా tassels వేశాను. అవి ఎలాగో ఈ వీడియోలో చూసేసింది. దానికి కావాల్సిన మెటీరియల్స్ అనమాట. Silk threads, 1 zari thread, white pearl beads, gold beads, needle, gum materials తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శారీ పళ్ళు ఇట్లా మడుచుకుని పెట్టేసుకొనేసి దానిపైన టేప్ పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మార్క్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శారీకి ఇట్లాగా ఈ విధంగా బీడ్స్ అనేది కుట్టుకోవాలన్నమాట. దానికోసం గాను 8 లైన్స్ థ్రెడ్స్ తీసుకున్నాను. అలాగే అవి థ్రెడ్స్ వచ్చేసి నీడిల్లోకి ఎక్కించుకున్న తర్వాత ఇలా బీడ్స్ తీసుకొని బీడ్స్ అన్ని కూడా వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ స్మాల్ బీడ్స్, తర్వాత వైట్ పెరల్, నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ బీడ్ వేసుకునేసి ఇట్లా శారీకి వచ్చేసి 2 నాట్స్ అనేది వేసేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అదే థ్రెడ్ని నీడిల్ ద్వారా బీడ్స్ లో నుంచి యువతలకి తీసేసాను. నెక్స్ట్ అదేలాగా బీడ్స్ తీసుకునేసి దాని పక్కనే కూడా సేమ్ అలాగే నాట్ వేసేసుకొని రెండింటిని కలిపేసి ముడి అనేది వేసేసుకోవాలి. శారీకి tassels వచ్చేసి మనం సింగిల్ కలరా లేదా డబల్ కలర్ యూస్ చేయాలనేది శారీలో ఉన్న కలర్స్ ని బట్టి అర్థమైపోతుంది. సో ఈ శారీలో వచ్చేసి నాకు 2 కలర్స్ ఉన్నాయి కనుక నేను ఇక్కడ 2 కలర్స్ యూస్ చేస్తున్నాను. సో అలాగే ఈ మీరు చూసినట్లయితే ఈ విధంగా చేసినట్లయితే ఈజీగానే మీరు tassels అనేది వేసేయచ్చు. ఇలా రెండింటిని కలిపి నాట్ వేసేసుకున్నాక ఎక్స్ట్రా థ్రెడ్ అనేది కట్ చేసేసుకుంటాము. ఇప్పుడు ఒక కలర్ వేసేసాము. నెక్స్ట్ ఇంకో కలర్ థ్రెడ్ తీసుకొని మనం 2 మార్కులు చేసుకున్నాం కాబట్టి రెండు లాగానే పక్క పక్కన సేమ్ ఒకేలాగా బీడ్స్ మళ్ళీ ఇంకొక దారంతో కుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండింటికి కూడా కలిపేసి నాట్ వేసేసుకోవాలి. సో ఇలాగా ఫస్ట్ బీడ్స్ అన్ని కూడా శారీకి కుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేనైతే శారీ మొత్తాన్ని కూడా బీడ్స్ అనేది కుట్టేశాను. నెక్స్ట్ మనం టాజిల్ అనేది రెడీ చేసుకోవాలి. దీనికోసం గాను 100 లైన్స్ థ్రెడ్ తీసుకున్నాను. అంటే 100 100 కలిపేసి 200 లైన్స్ దాకా వస్తుంది మనకి. సో దాన్ని ఈ విధంగా 2 నాట్ వేసాం కదా, ఆ మధ్యలో నుంచి తీసుకొని పెట్టేసుకొని ఒక జరీ థ్రెడ్ తీసుకొని దానికి ఫుల్గా చుట్టేసుకొని నాట్ వేసుకుంటూ కూడా చేసేసుకోవాలి. లాస్ట్ లో నీడిల్ అనేది మళ్ళీ నాట్ వేస్తూ మనం తీసేసి ఆ జరీ థ్రెడ్ ని కట్ చేసేసి అట్లాగే మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు టాజిల్ అనేది కట్ చేసేసుకొని ఈ విధంగా టాజిల్ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఒక థ్రెడ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకో థ్రెడ్ తో కూడా సేమ్ అలాగే చేసేసుకుంటూ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. ఈ విధంగా శారీ మొత్తం కూడా tassels అనేది వేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.